Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ఈ అనుదిన ఆహారాన్ని అనుదినము ఆదరిస్తూ, వింటూ, అనేక మందికి షేర్ చేస్తూ, లైక్ చేస్తూ దేవుని యొక్క పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామం పేరిట శుభములు, వందనములు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క పదవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరం ఈ యొక్క శనివారం దినములో, అంటే విశ్రాంతి దినం ఇది. ఈ విశ్రాంతి దినంలో ధర్మశాస్త్ర ప్రకారము యూదుల విశ్రాంతి దినం. మనమందరము చేరి ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో ఆ ప్రభువును స్తుతించుటకు, గణపరచుటకు, మహిమపరచుటకు ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును అనుగ్రహించిన నా దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు ధర్మశాస్త్రంలో అనగా కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదటిగా తొమ్మిది రకాల ధన్యతలను గురించి, ధన్యులైన జనుల గురించి ఆయన చెప్తారు. ఎవరు ధన్యులు అనే దాని గురించి వివరంగా చెప్తూ తొమ్మిది రకాల ధన్యులైన వారి గురించి ఆయన వివరంగా చెప్తారు. ప్రియులారా, ఈ దినము ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో, నా నిమిత్తము మిమ్మును జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇది చివరిగా తొమ్మిదవ ధన్యత. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు పరలోకమందు ఫలాలు కూడా ఆయన దయచేస్తాడు అని ఈ మాటను బట్టి మనకు అవగాహన అవుతుంది. అంటే పరలోకమందు ఆ గిఫ్ట్లు కూడా దేవుడు ఇస్తాడు, పరలోకమందు బహుమానాలు కూడా ఉంటాయి, పరలోకమందు బహుమతులు కూడా ఉంటాయి, గిఫ్ట్లు కూడా ఉంటాయి.
నా నిమిత్తము జనులు మిమ్ములను నిందించి హింసించి మిమ్మల్ని నిందించి హింసించినప్పుడు మీరు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అధికమగును అంటాడు. అనగా దేవుని నిమిత్తము సేవా విషయంలో, దైవిక సంబంధమైన విషయాల్లో జనులు మనం మనల్ని నిందించినా, హింసించినా, శిక్షించినా, చెడ్డ మాటలెల్లా పలికినా, దూషించినా, అవమానించినా మనము ధన్యులము అని దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, బాగా గమనం చేయండి. దై దైవిక సంబంధంగా ఒకవేళ నువ్వు దైవజనుడు అయితే అనేక మంది నిన్ను సేవా విషయంలో దూషిస్తూ ఉంటే, ఎగతాళి చేస్తూ ఉంటే, హేళన చేస్తూ ఉంటే, లేక నిన్ను హింసిస్తూ ఉంటే, నీకు నీపైన నిందలు వేస్తూ ఉంటే, నిన్ను అవమానిస్తూ ఉంటే నీవు ధన్యుడవు. సేవకా, నీవు ధన్యుడవు. పరలోకమందు నీ ఫలము అధికమగును. అది అంటే పరలోకమందు ఆల్రెడీ ఫలం ఉంది నీకు, కానీ ఎక్కువ ఫలం రావాలంటే అధికము అంటే డబల్ అవుతుంది. డబల్ డబల్ ఫలాలు నువ్వు పొందుతావు. దేవుని సేవలో నిందలు, అవమానాలు, కష్టాలు, కన్నీళ్ళు అనుభవించేవారు అధిక ఫలము పొందుతారు. అంటే రెట్టింపు రెట్టింపు ఫలాలు పరలోక రాజ్యంలో దేవుడు నీకు ఇస్తాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు పలికే మాట అండి ఇది. నువ్వు ఒక ధన్యుడు అయిపోతావు, నీ జీవితమే ధన్యకరమవుతుంది, పరమందు నీ ఫలం అధికమవుతుంది. ఈ తొమ్మిది రకాల ధన్యతల్లో ఇది చివరి ధన్యతగా, చివరిగా యేసయ్య ఈ మాట మాట్లాడతాడు. చాలామంది అంటారు, ఎందుకయ్యా ఈ సేవ, ఈ సేవలకు వచ్చినప్పటి నుంచి నిందలు, అవమానాలు, కష్టాలు, కడగండ్లు, ఈ భారం అని అంటారు. కానీ సేవలో ఈ లోకంలో ఒకవేళ నీ కష్టము, బాధ, వేదన, శోధన ఉండొచ్చు, కానీ పరలోక రాజ్యంలో నీ ఫలం అధికమగును, నీవు ధన్యుడు అవుతావు. ఈ లోకంలో ఎన్ని ఉన్నా అన్నీ సున్నా చివరకు. లోకమంతా సంపాదించినా వెరివాడా అంటాడు దేవుడు. సకల సౌఖ్యాలు అనుభవించినా ఒక దినం మరణించవలసిందే. వేలకు వేలు కోట్ల కోట్లు ఉన్నా వాళ్ళకు కూడా అవమానాలు తప్పవు, చేతికరింపులు తప్పవు, గౌరవాలు కూడా ఉంటాయి. దానికి తగ్గట్టు అనేక రకాలైన శోధనలు, బాధలు వాళ్ళకి ఉంటాయి. చివరకు వాళ్ళకు మరణం ఉంది. కాబట్టి ఈ లోకంలో ఏది స్థిరం కాదు. స్థిరమైనది నిత్య రాజ్యమే, పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యంలో నీ ఫలము అధికం కావాలంటే ఈ లోకంలో దేవుని కోసరమును నిందలు, కష్టాలు, శోధనలు, చెడ్డ మాటలెల్లా జనులు నీతో పలికేటప్పుడు, నిన్ను పలికినప్పుడు నువ్వు ధన్యుడవు, నీవు ధన్యురాలవు. ఒక్క సేవకుడే కాదు ప్రియులారా, విశ్వాసులు కూడా. ఇక్కడ సేవకులు అంటే ఈ దినాల్లో యేసుక్రీస్తు రక్షణ సువార్త ప్రకటించవలసిన బాధ్యత ప్రతి విశ్వాసి పైన ఉన్నది, ప్రతి విశ్వాసి పైన ఉన్నది, ప్రతి క్రైస్తవుని పైన ఉన్నది. ఒక్క దైవజనుడిదే కాదు, ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రభువును పరిచయం చేయవలసిన దినాలు వచ్చాయి. అంత్యకాలం వచ్చేసింది ప్రియులారా. కృపాయుగం ముగించబోతూ ఉంది. యేసుక్రీస్తు రాకడ చాలా త్వరగా ఉంది. He he started, ఆయన బయలుదేరాడు. ఎప్పుడు ఇక్కడికి వస్తాడో మనకు తెలియదు, కానీ he started, ఆయన వస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాల్లో క్రీస్తు సువార్తను శ్రమనక, సమయమనక, బాధ అనక, అసమయమనక క్రీస్తు సువార్తను సాటించవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవుని మీదను, ప్రతి సేవకుని మీదను ఉంది. కాబట్టి ఈ ధన్యకరమైన జీవితం మనం అనుభవించాలి ప్రియులరా. ఈ తొమ్మిది ధన్యతల్లో ఏదో ఒక ధన్యు ధన్యుడుగా మనం ఉండాలి.
చాలా సంఘాల్లో చూస్తాం, పది ఆజ్ఞలు ఒకవైపు, ధన్యతలు ఒకవైపు రాసి పెడతారు. ఎందుకంటే వచ్చిన విశ్వాసులందరూ తప్పనిసరిగా రోజు అవి మననం చేసుకోవాలని. అంటే అంత ప్రాధాన్యత కలిగినవి ఇవి. ఈ ప్రాధాన్యత కలిగిన అంశాలు కాబట్టి మొట్టమొదటిగా కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభు మొదట ప్రస్తావించింది ధన్యుల గురించే. నువ్వు ఈ తొమ్మిది రకాల ధన్యతల్లో ఏది ఏ వర్గానికి చెందినవాడివి? లేదు తొమ్మిది రకాల ధన్యతలు నేనే పొందుకుంటాననే ఆత్రం ఉందా? ఆరాటం ఏమైనా ఉందా? ఆ విధంగా పాటుపడతావా? పాటుపడితే దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవా నిమిత్తంలో జనులు మిమ్మను హింసించి నిందించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, మీరు ధన్యులు. పరలోక రాజ్యంలో మీ ఫలము అధికమగును అని దేవుడు చెప్తాడు. పరలోక రాజ్యంలో మన ఫలము అధికంగా పొందే కృప ఆ దేవదేవుడు మనకు దయచేయునుగాక. హల్లెలూయా. ఇది నా ఆశీర్వాదములతో ఆ ప్రభువు నింపి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. యేసయ్యా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, పరలోకంలో వారి ఫలము అధికము చేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆయన కృప మహదైశ్వర్యములు మీకు తోడుగా ఉండునుగాక. రాబో దినములన్నీ ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.